యూనివర్సిటీలో మధ్యాహ్న భోజన అనంతరం విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో ఒక్కసారిగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. దీంతో university యాజమాన్యం గుట్టుచప్పుడు కాకుండా విద్యార్థులకు నేలపైన చికిత్స అందించడంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి నిమిస్ ఎంబీఏ ఇంజనీరింగ్ యూనివర్సిటీలో ఈ రోజు మధ్యాహ్న భోజనం అనంతరం విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో విద్యార్థులు ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి యూనివర్సిటీకి చేరుకొని యజమాన్య నిర్లక్ష్య తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థులకు నేలపైన చికిత్స అందించడం ఏంటని, వెంటనే వారికి మెరుగైన చికిత్సను అందించాలంటూ university యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా కొంతమంది విద్యార్థులు బయట ఆహారం తీసుకోవడం వల్ల ఈ రోజు ఉదయం అస్వస్థతకు గురయ్యారని, మధ్యాహ్నం వారి సంఖ్య 27కు చేరిందని యాజమాన్యం ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. కాగా యూనివర్సిటీలో మొత్తం 80 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో 27 మందికి మాత్రం తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తుంది. అస్వస్థతకు గురైన విద్యార్థులను జిల్లా ఎస్వీఎస్ ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం.
दिक्कत हो रहा है तो मदद करो ना।
चलो धीरे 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 धीरे।
पकड़ो उसके।
అందరు తీసుకోలేరా?
అది మొత్తం బెడ్ల మీద పండబెట్టి ట్రీట్మెంట్ ఇస్తుండు. ఇట్లా బాగా హాస్పిటల్కి ఇమీడియట్ ఒకటైతే ఇటు వణుకుతుండు. What is this?
Also, we also consulted that is it required? So initially,
This is not correct, I'm saying. How can you put them on the beds over here? Take them to the hospital. You are only trying to protect your university. Protect the children. Immediately shift them to the hospital. Doctor garu, how can you treat them over here? ఎక్కడి నుంచి వచ్చినారు మీరు? From where you have come? Where are the doctors?
Come here. See the patient. See the patient there. He's shivering. Shut up. What nonsense you're talking? People are speaking, anything happens, you take the responsibility. Idiot fellow. Shift them to the hospital. నేను చూసింది 25 మంది పిల్లలు. నేను చూసిన కాడికి ఫుడ్ పాయిజన్ అయిందా ఏమైందని నాకు తెలియదు, కానీ మొత్తం షివరింగ్, అంటే ఫీవర్ వచ్చి జ్వరం, చలి జ్వరం ఎట్లా వస్తుందో అట్లా బెడ్స్ పైన పండుకొని ఉన్నారు. నేను ఇప్పుడు అక్కడ వెళ్తే వాళ్ళు ఉన్న డాక్టర్తో చెక్ చేపిస్తుంది, కానీ వాళ్ళని హాస్పిటల్ షిఫ్ట్ చేస్తలేరు. అంటే వాళ్ళు వాళ్ళ యూనివర్సిటీని ప్రొటెక్ట్ చేయాలని చూస్తుంది, కానీ పిల్లలకి ఏమైనా కానీ పిల్లల గురించి ఆలోచించలేదు. ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు, ఆదేశాలు ఇచ్చాను. ఇమీడియట్గా అంబులెన్స్ పిలిపించి వాళ్ళని అందరినీ హాస్పిటల్ షిఫ్ట్ చేయమని చెప్పాను.
గతంలో కూడా ఇక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు వస్తే రిపోర్టర్ని గేట్ బయటనే ఏదో పాకిస్తాన్ చైనా బార్డర్ లాగా బిహేవ్ చేస్తుంది యాజమాన్యం.
అరే మీరు రిపోర్టర్స్, మేము ఎమ్మెల్యేలు ఎవరేమంటే ఇంత పెద్దగా వేస్తారు, దీని గురించి కూడా పెద్దగా వేయండి, వాళ్ళే రాణిస్తారు.
అవును సార్, వేసినాం సార్, వేసినాం సార్, వేసినాం సార్. వీళ్ళ దేశం మీ దేశం తప్పకుండా.
నేను ఇప్పుడు అలో చేయమని చెప్పినా కదా, రిపోర్టర్స్కి ఎక్కడికైనా పోవచ్చు, డెమోక్రసీలా రిపోర్టర్స్ ఎక్కడ పోవచ్చు, మీరు పోండి లోపలికి.
రైట్.